రెండో యాదగిరి గుట్టగా ప్రసిద్ధి చెందిన ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరు గ్రామంలోని హేమాచల క్షేత్రంలో పెళ్లి సందడి నెలకొంది. అభిజిత్ లగ్న సుముహూర్తమున మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాలకు హేమాచల లక్ష్మీ నరసింహస్వామి, ఆదిలక్ష్మి, చెంచులక్ష్మిల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క పాల్గొన్నారు.
శ్రీ మల్లూరు లక్ష్మీ నరసింహ స్వామి గారి యొక్క కళ్యాణ మహోత్సవం ఈ రోజు అత్యంత వైభవంగా వేలాది మంది ప్రజల సమక్షంలో నిర్వహించుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఆ దేవుడి యొక్క ఆశీస్సులతో, దీవెనలతో ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలు గాని, ములుగు నియోజకవర్గ ప్రజలు, మంగపేట ప్రజలు, ఈ జిల్లా ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఆ దేవుడి యొక్క దీవెనలతోటి మరి ప్రజాపాలన అందించేందుకు మా అందరికీ కూడా మరింత శక్తిని ఇచ్చి మరి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండే విధంగా మంచి కార్యక్రమాలకు దేవుడి యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా మొక్కుకోవడం జరిగింది.